సత్తనపల్లి వచ్చి టిఫిన్ వెళ్తుంటే అక్కడికి నన్ను ఎవరో అనుమానాస్పదంగా చూశారు కానీ నేను పట్టించుకోలేదు రిటర్న్ వెళ్తా అంటే మా ఊరు పెట్రోల్ పంక్ దాటిన తర్వాత చీకట్లో ఆపేసి కొట్టేసి వెళ్ళిపోయారు నేను మా ఫ్రెండ్ వచ్చి టిఫిన్ వేసి వెళ్తున్నాను ఎంతంటే రిటర్న్లో మా ఊరు పెట్రోల్ పంక్ దాటిన తర్వాత ఒక ఆరుగురు మూడు వేసుకొని వచ్చి తీసుకుని వచ్చి కొట్టి రెండోసారి ఫేస్బుక్లో పోస్టులు పెడతావా ఇప్పుడు తోడో నేను కాపాడటానికి రెండోసారి టీడీపీ మీద కానీ కన్నా మీద కానీ ఏమన్నా పోస్టులు పెడతావా రెండోసారి ఫేస్బుక్లో పోస్టులు పెడితే ఇంకా పని అంతా ఇంకెవడొస్తాడు ఇప్పుడు నేను కాపాడతాను కానీ ఆరుగురు కలిసి కొట్టి బట్టలు మొత్తం ఇప్పుడు చేసి నా టోటి మీద కూర్చోబెట్టేసి పెట్టేసి వెళ్ళిపోయారు రాంబాబు గారి దగ్గర మరి ఎలక్షన్ దాకా ఫోటోగ్రాఫర్గా పనిచేసాను ఇంకా వృద్ధుల జనాలు మనసు లేదు పెట్టుకుని అది కాక సోషల్ మీడియా కొంచెం యాక్టివ్గా ఉండేవాడిని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో నా మీద దాడి చేశారు ఒక ఆరుగురు కలిసి కొట్టి పట్టలు చంపుతున్నటువంటి మీరు గుర్చో పెట్టేసి వెళ్ళిపోయారు యాక్టివ్గా ఉంటారు రెండోసారి యాక్టివ్గా ఉంటారు ఎవరన్నా వస్తారు మీ పార్టీ వాళ్ళు ఎవరన్నా వస్తారా ఇప్పుడు నీ దగ్గరికి నేను చంపేసిన దిక్కు లేదు అనేసి వెళ్ళిపోయారు కొట్టేసి